Hi friends, welcome to Aadhan. నేను బాపయ్య. ఇవాళ మనం national herald case గురించి మాట్లాడుకోబోతున్నాము. ఈ కేసు కాంగ్రెస్ పార్టీ నాయకురాలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. ఈ కేసు అసలు ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. అసలు ఈ కేసు ఏంటి? జర్నలిజం గురించా, ఆస్తుల గురించా, లేకపోతే రాజకీయ కక్ష సాధింపా? ఈ వీడియోలో సింపుల్గా స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం పదండి. అసలు ఈ national herald అనేది 1938వ సంవత్సరంలో మన తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ స్థాపించిన వార్తాపత్రిక. స్వాతంత్ర సమరయోధుల గొంతుకగా నిలిచింది. దీన్ని అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ అనే కంపెనీ నడిపించింది. దీనిలో 5,000 మంది షేర్ హోల్డర్లు, స్వాతంత్ర సమరయోధులు ఉన్నారు. కానీ 2008 నాటికి ఆర్థిక నష్టాలతో పత్రిక మూతపడాల్సి వచ్చింది. అప్పటికి కాంగ్రెస్ పార్టీకి ఏజేఎల్ దాదాపుగా 90 కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉంది. ఇక్కడే వివాదం మొదలైంది. 2012లో బీజేపీ నాయకుడు సుబ్రహ్మణ్య స్వామి ఫిర్యాదు చేశారు. సోనియా, రాహుల్ గాంధీలు కాంగ్రెస్ డబ్బును దుర్వినియోగం చేసి ఏజీఎల్ ఆస్తులను యంగ్ ఇండియా అనే కంపెనీ ద్వారా కొట్టేశారని సుబ్రహ్మణ్య స్వామి ఆరోపణ. అయితే ఇప్పుడు 2025 ఏప్రిల్లో ఈడీ వీరిపై ఛార్జిషీట్ దాఖలు చేసింది. ఈ కేసును అర్థం చేసుకోవడానికి మీకు కొన్ని ప్రశ్నలు కూడా ఉత్పన్నం అవటం చాలా అవసరం అనిపిస్తుంది. అయితే ఆ ప్రశ్నలు కూడా నేనే చెప్తాను, జవాబులు కూడా నేనే చెప్తాను. సో మొదటి ప్రశ్న ఏమని అంటే, కాంగ్రెస్ ఎందుకు ఏజేఎల్ లాంటి ప్రైవేట్ కంపెనీకి డబ్బు ఇచ్చింది? కాంగ్రెస్ పార్టీ నేషనల్ హెరాల్డ్ పత్రికను కాపాడేందుకు ఏజేఎల్కి 90.25 కోట్ల రూపాయల వడ్డీ లేని రుణం ఇచ్చింది. ఏజేఎల్ అనేది పబ్లిక్ లిమిటెడ్ కంపెనీ, రాజకీయ సంస్థ కూడా కాదు. కాంగ్రెస్ చెబుతోంది ఈ డబ్బు స్వాతంత్ర సమరంతో ముడిపడిన పత్రికను కాపాడటానికి ఇచ్చాము అని. ఇది చట్టబద్ధమైన ఖర్చు అని చెప్తోంది. కానీ సుబ్రహ్మణ్య స్వామి ఇలా అంటున్నారు, ఏమనంటే ఆదాయపు పన్ను చట్టం, రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ ప్రకారం రాజకీయ పార్టీలు వాణిజ్య లాభాల కోసం రుణాలు ఇవ్వకూడదు అని. మరి ఈ రుణం తిరిగి చెల్లించలేదు, అందుకే ఇది పార్టీ డబ్బుల దుర్వినియోగమని వాళ్ళ ఆరోపణ. ఈడీ ఏం చెబుతుందో ఒకసారి చూద్దాము. ఇది ఏజేఎల్ ఆస్తులను సొంతం చేసుకోవడానికి చేసిన క్రిమినల్ కుట్రలో భాగము అని చెప్తోంది. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ఒకటి చెప్పాలి. ఇది చారిత్రాత్మక పత్రికను కాపాడటానికా లేక భారీ ఆస్తులను సొంతం చేసుకోవడానికా? ఇదే పెద్ద ప్రశ్న ఇక్కడ. ఇక రెండో ప్రశ్న ఏంటంటే, 90 కోట్ల రుణం చట్టబద్ధమైన ఖర్చా లేకపోతే పార్టీ డబ్బులు దుర్వినియోగమా? సో అయితే కాంగ్రెస్ ఏం చెప్తోంది అంటే, ఈ విషయంలో 90 కోట్ల రూపాయల రుణం నేషనల్ హెరాల్డ్ను కాపాడటానికి అని చెప్తోంది. ఏజేఎల్ రుణాలు తీర్చడానికి ఇచ్చామని అంటోంది. రాజకీయ పార్టీలు తమ సిద్ధాంతాలకు సంబంధించిన కారణాలకు డబ్బు ఖర్చు చేయటం సాధారణమని, నేషనల్ హెరాల్డ్ స్వాతంత్రం తరువాత కాంగ్రెస్ మౌత్ పీస్గా ఉండేదని వాళ్ళు అంటున్నారు. కానీ ఈడీ విమర్శకులు చూస్తే దీన్ని అసలు ఒప్పుకోవడం లేదు. ఈ రుణం వడ్డీ లేకుండా ఇవ్వబడిందని, ఏజేఎల్ తిరిగి చెల్లించలేదని అంటున్నారు. బదులుగా ఈ రుణం యంగ్ ఇండియా అనే కంపెనీకి బదిలీ చేయబడింది. దీన్ని సోనియా, రాహుల్ గాంధీ నియంత్రిస్తారు. అలాగే ఈడీ ఏం చెబుతుందంటే దీని మీద ఈ రుణాన్ని ఈక్విటీ షేర్లుగా మార్చి 50 లక్షలకే 2000 కోట్ల రూపాయల విలువైన ఏజేఎల్ ఆస్తులను యంగ్ ఇండియా సొంతం చేసుకుంది అని అంటున్నారు. అయితే ఇక్కడ ప్రేక్షకులు కూడా ఒక సందేహం ఖచ్చితంగా వస్తుంది. అదేంటంటే పత్రికను కాపాడేందుకు రుణమిచ్చారా? అయితే ఎందుకు తిరిగి చెల్లించలేదు అని, ఎందుకు కంపెనీ టేక్ ఓవర్ జరిగింది అని. సో దీనికి కూడా సమాధానం కాంగ్రెస్ పార్టీ నుంచి రావాల్సి ఉంది. ఇక థర్డ్ వన్ చూస్తే యంగ్ ఇండియా ఎందుకు ఏజేఎల్ని సొంతం చేసుకుంది అని, ఏజేఎల్ ద్వారా పత్రికను రివైవ్ ఎందుకు చేయలేదని కూడా ఇక్కడ ఉత్పన్నమయ్యే ఇంకొక ప్రశ్న. 2010లో యంగ్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ అనే నాన్ ప్రాఫిట్ కంపెనీని స్థాపించబడింది. దీనిలో సోనియా, రాహుల్ గాంధీలకు 76% షేర్లు ఉన్నాయి. అంటే ఒక్కొక్కరికి 38% చొప్పున ఉన్నాయి. 2011లో యంగ్ ఇండియా ఏజేఎల్లో 99% షేర్లను సొంతం చేసుకుని ఢిల్లీ, ముంబై, లక్నోలలో ఉన్న భారీ ఆస్తులను నియంత్రణలోకి తీసుకుంది. అయితే కాంగ్రెస్ ఏం చెబుతోందంటే ఏజేఎల్ ఆర్థికంగా దెబ్బతినడంతో దాని రుణాలను తీర్చి పత్రికను రివైవ్ చేయడానికి యంగ్ ఇండియాను స్థాపించామని అంటోంది. కానీ విమర్శకులు ఏమంటున్నారు అంటే పత్రికను రివైవ్ చేయాలనుకుంటే ఏజేఎల్ ద్వారానే రుణాన్ని ఉపయోగించి మళ్ళీ ప్రారంభించవచ్చు కదా, బదులుగా యంగ్ ఇండియా టేక్ ఓవర్ ద్వారా ఆస్తుల నియంత్రణే లక్ష్యంగా పెట్టుకున్నట్టు కనిపిస్తోంది అంటున్నారు. ఈడీ దీన్ని మోసపూరిత చర్య అని, ఆస్తులను కొట్టేయడానికే ఈ ఏర్పాటు చేశారని ఆరోపిస్తోంది. 90 కోట్ల రుణం తిరిగి చెల్లించబడిందా? ఇది నాలుగో ప్రశ్న. తీసుకున్న 90 కోట్ల రుణాన్ని ఏజేఎల్ కాంగ్రెస్కు తిరిగి చెల్లించలేదు. 2010లో ఏజేఎల్ ఏం చెప్పింది అంటే తమకు తీసుకున్న రుణం చెల్లించే స్తోమత లేదు అని తెగేసి చెప్పేసింది. అప్పుడు కాంగ్రెస్ ఈ రుణాన్ని యంగ్ ఇండియాకు బదిలీ చేసింది. ఏజేఎల్ తర్వాత 90.02 కోట్ల విలువైన ఈక్విటీ షేర్లను జారీ చేసింది. వీటిని యంగ్ ఇండియా కేవలం 50 లక్షల రూపాయలకు మాత్రమే సొంతం చేసుకుంది. దీంతో రుణం అడుగిడిపోయింది. ఏజేఎల్ నియంత్రణ యంగ్ ఇండియాకు వెళ్ళిపోయింది. కాబట్టి ఈడీ దీన్ని మనీ లాండరింగ్ స్కీమ్ అని నొక్కి వక్కాణిస్తోంది. రుణం తిరిగి చెల్లించే ఉద్దేశమే లేకుండా ఏజేఎల్ ఆస్తులను బదిలీ చేయడానికి ఈ ఏర్పాటు చేశారని ఈడీ ఆరోపిస్తుంది. ఇక రుణం అడుగిడిపోయింది, యంగ్ ఇండియా ఆస్తులు తీసుకుంది. ఇది కదా ఆర్థిక మాయాజాలం అంటే. ఇక ఫిఫ్త్ క్వశ్చన్ చూస్తే యంగ్ ఇండియా ఏజేఎల్ని 50 లక్షలకు సొంతం చేసుకుంది ఎలా? ఇదే ఈ వివాదంలో కీలక అంశం.
AJL ఆస్తులు ఢిల్లీ, ముంబై, లక్నోలలో ఉన్న ల్యాండ్ విలువ చూస్తే దాదాపుగా 2,000 కోట్లు. కొందరైతే దీన్ని 5,000 కోట్లు కూడా ఉంటుంది అంటున్నారు. అది వేరే విషయం అనుకోండి. కానీ యంగ్ ఇండియా ఏజేఎల్లో 99% షేర్లను కేవలం 50 లక్షలకు మాత్రమే సొంతం చేసుకుంది. అది ఎలా అనే కదా మీ డౌట్. ఈడీ ఏం చెప్తోంది అంటే, కాంగ్రెస్ పార్టీ 90.21 కోట్ల రుణాన్ని ఈక్విటీ షేర్లుగా మార్చి వాటిని యంగ్ ఇండియాకు చాలా తక్కువ విలువకు బదిలీ చేసింది. విమర్శకులు ఏమంటున్నారంటే, ఇది సోనియా, రాహుల్ గాంధీలకు బెనిఫిషియల్ ఓనర్షిప్ ఇవ్వడానికి ఉద్దేశపూర్వకంగా తక్కువ విలువ చేసి చర్య అని చెప్పేసి అంటున్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ మాత్రం దీన్ని డిఫెండ్ చేయడానికి ట్రై చేస్తుంది. ఏమంటుందంటే, Young India non profit company అని, ఈ లావాదేవీని ఏజేఎల్ రుణాలు తీర్చడానికే కానీ ఎవరికీ లాభం చేకూర్చడానికి కాదని అంటోంది. ఇక ఆరో క్వశ్చన్ చూస్తే, గాంధీ కుటుంబం నేషనల్ హెరాల్డ్ ఆస్తుల నియంత్రణ సాధించిందా? అవును, పరోక్షంగా సోనియా గాంధీ, రాహుల్ గాంధీలు యంగ్ ఇండియాలో 76% షేర్లు కలిగి ఉన్నారు. యంగ్ ఇండియా ఏజేఎల్లో 99% షేర్లు కలిగి ఉంది. ఏజేఎల్ ఢిల్లీ, ముంబై, లక్నోలలో విలువైన ఆస్తులను కలిగి ఉంది. ఇవి మొదట పత్రికలు ప్రచురించడానికి తక్కువ రేటుకే ప్రభుత్వం నుంచి ఇవ్వబడ్డాయి. యంగ్ ఇండియా ద్వారా గాంధీలు ఈ ఆస్తులను నియంత్రిస్తున్నారు. వేల కోట్ల విలువైన రియల్ ఎస్టేట్ను బెనిఫిషియల్ ఓనర్షిప్గా పొందటమే గాంధీ ఫ్యామిలీ టార్గెట్ అని ఈడీ ఆరోపిస్తుంది. ఇక కాంగ్రెస్ ఏం చెప్తుందంటే, యంగ్ ఇండియా నాన్ ప్రాఫిట్ కాబట్టి ఎవరూ వ్యక్తిగతంగా లాభం పొందలేదు అంటోంది. ఆస్తులు ఏజేఎల్ పనుల కోసమే ఉపయోగించబడుతున్నాయని కూడా చెప్తోంది. కానీ ఈడీ మాత్రం ఒక కీలకమైన విషయాన్ని బయటపెట్టింది. ఈ ఆస్తులు భారీ అద్దె ఆదాయాన్ని ఇస్తున్నాయి అని. ఇది పూర్తిగా జర్నలిజం కోసం ఉపయోగించబడటం లేదని అంటుంది. ఇందులో ముఖ్య విషయం ఏంటంటే, గాంధీలు ఆస్తులను నేరుగా కలిగిలేరు, కానీ వాళ్ళ కంపెనీ నియంత్రిస్తోంది. ఇది అధికారం గురించా లేక సంరక్షణ గురించా అనేది మాత్రం పెద్ద ప్రశ్నగానే మిగిలిపోయింది. ఇక సెవెంత్ క్వశ్చన్ చూస్తే, ఇది జర్నలిజం గురించా లేక ఆస్తుల నియంత్రణ గురించా అనేది చూడాలి. నేషనల్ హెరాల్డ్ 2008లో నష్టాలతో మూతపడింది. యంగ్ ఇండియా టేక్ ఓవర్ తర్వాత 2016లో మళ్లీ ప్రారంభమైంది. కానీ ఈడీ ఏమంటోంది? ఏజేఎల్ ఇంకా పత్రిక వ్యాపారంలో ఉందని చూపించడానికి చేసిన చిన్న ప్రయత్నమే అని అంటోంది. ఢిల్లీలోని హెరాల్డ్ హౌస్ అద్దెకు ఇవ్వబడుతున్నాయి. దీనివల్ల కోట్లలో అద్దె వస్తుంది. ఈ ఆస్తులు క్రైమ్ ప్రొసీడ్స్గా ఉపయోగించబడుతున్నాయి. ఉదాహరణకు 18 కోట్ల బోగస్ డొనేషన్లు, 38 కోట్ల అడ్వాన్స్ అద్దెలు, ఇవి జర్నలిజం కోసం కాదని ఈడీ ఆరోపిస్తోంది. ఈ కేసు పత్రికను రివైవ్ చేయడం కంటే ఆస్తుల నియంత్రణ గురించే అని విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయి. ఇది నెహ్రూ వారసత్వాన్ని కాపాడేందుకని కాంగ్రెస్ చెబుతున్నప్పటికీ పబ్లిషింగ్ కంటే ఆస్తులపై ఫోకస్ ఉండటమే సందేహాలు రేకెత్తిస్తున్నాయి. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే, ఈ ఆస్తులు జర్నలిజం కోసం ఉపయోగించకుండా ఎందుకు అద్దెకు ఇవ్వబడుతున్నాయి అనేది. AJL ఆస్తులు పత్రికల కోసం ఉద్దేశించబడినవి. కానీ ఇప్పుడు అవి అద్దెకు ఇవ్వటం వల్ల కోట్లలో ఆదాయాలు తెస్తున్నాయి. ఉదాహరణకు ముంబైలోని హెరాల్డ్ హౌస్లో జిందాల్ సౌత్ వెస్ట్ ప్రాజెక్ట్స్ వంటి అద్దెదారులు ఉన్నారు. ఈ అద్దె ఆదాయం 2010 నుంచి 2011 నుంచి చూస్తే 142 కోట్లుందని ఈడీ ఆరోపిస్తుంది. క్రైమ్ ప్రొసీడ్స్ అని ఎందుకు అంటున్నారంటే ఈ ఆస్తులు మోసపూరితంగా సొంతం చేసుకోబడ్డాయి కాబట్టి. పత్రిక మూతపడిన తర్వాత ఏజేఎల్ని ఆర్థికంగా నిలబెట్టడానికి అద్దె ఇవ్వటం అవసరమని కాంగ్రెస్ అంటుంది. కానీ విమర్శకులు మాత్రం జర్నలిజం కోసమైతే ఈ ఆస్తుల్లో ప్రింటింగ్ ప్రెస్లు లేక ఎడిటోరియల్ ఆఫీసులు ఉండాలి కదా, మరి కమర్షియల్ అద్దెదారులు ఎందుకున్నారని విమర్శకులు ప్రశ్నిస్తున్నారు. అందుకే ఇది ఆస్తుల నియంత్రణే లక్ష్యమని చూపిస్తుంది. పత్రిక రివైవల్ కాదని ఈడీ కూడా అంటుంది. ఇక నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళితే, యంగ్ ఇండియా నాన్ ప్రాఫిట్ అయితే ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఎందుకు క్లెయిమ్ చేయలేదు? Young India Companies Act section 25 కింద నాన్ ప్రాఫిట్గా రిజిస్టర్ అయింది. ఇది ఎవరికీ లాభం చేకూర్చే ఉద్దేశం లేదని కాంగ్రెస్ చెబుతోంది. కానీ ఈడీ, ఆదాయపు పన్ను శాఖ మాత్రం ఆరోపణలు గుప్పిస్తున్నాయి. యంగ్ ఇండియా చారిటబుల్ కార్యకలాపాలు చేయలేదు, ఇది నాన్ ప్రాఫిట్ స్టేటస్కు అవసరం అని అంటున్నాయి. యంగ్ ఇండియా AJL ఆస్తులను చట్టవిరుద్ధంగా సొంతం చేసుకోవడం ద్వారా 414 కోట్ల రూపాయల పన్ను ఎగవేసిందని ఆదాయపు పన్ను శాఖ ఆరోపిస్తోంది. ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఎందుకు క్లెయిమ్ చేయలేదు? బహుశా యంగ్ ఇండియా చేసిన పనులు, రియల్ ఎస్టేట్ నియంత్రణ, అద్దె ఆదాయం నాన్ ప్రాఫిట్ లక్ష్యాలతో సరిపోలదు కాబట్టి అనుకోవాలా? Young India non profit status ఆస్తుల స్వాధీనాన్ని కప్పిపుచ్చుకునేందుకు ఒక ముసుగు మాత్రమే అని ఈడీ అంటోంది. నాన్ ప్రాఫిట్ అంటే చారిటీ చేయాలి, రియల్ ఎస్టేట్ డీల్స్ కాదు అనేది మాత్రం ఎవరూ కాదనలేని వాస్తవంగా ఉంది. ఇక నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్తే, యంగ్ ఇండియా నిజంగా ప్రైవేట్ ఎంటర్ప్రైజర్గా మారువేషంలో ఉందా? 2017లో ఆదాయపు పన్ను శాఖ అసెస్మెంట్లో యంగ్ ఇండియా నిజమైన నాన్ ప్రాఫిట్ కాదని చెప్పింది. ఈడీ కూడా ఇదే అంటుంది. ఇది సోనియా, రాహుల్ గాంధీలు 50 లక్షలకు 2000 కోట్ల AJL ఆస్తులను సొంతం చేసుకోవడానికి సృష్టించిన షెల్ కంపెనీ అని ఈడీ అంటోంది. రియల్ ఎస్టేట్ నియంత్రణ, అద్దె ఆదాయం వంటి యంగ్ ఇండియా చర్యలు ప్రైవేట్ ఎంటర్ప్రైజ్లా ఉన్నాయని ఆదాయపు పన్ను శాఖ చెబుతోంది. కాంగ్రెస్ దీన్ని ఖండిస్తోంది. అయితే యంగ్ ఇండియా నేషనల్ హెరాల్డ్ను రివైవ్ చేయడానికే స్థాపించబడిందని అంటోంది. దాని నాన్ ప్రాఫిట్ స్టేటస్ చట్టబద్ధమని అంటోంది. కానీ ఈడీ ఛార్జ్షీట్లో ఆస్తులను కొట్టేయటానికి చేసిన క్రిమినల్ కుట్ర అని సూచిస్తూ యంగ్ ఇండియా వ్యక్తిగత నియంత్రణ కోసం ఒక ఫ్రంట్ అని చెబుతోంది.
మరి మీరేమంటారు? ఇది నాన్ ప్రాఫిటా లేక తెలివైన మారువేషమా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో చెప్పడం మాత్రం మర్చిపోకండి. లాస్ట్ వన్ చూస్తే ఈడీ సోనియా గాంధీ, రాహుల్ గాంధీలను ఎందుకు ఛార్జ్షీట్లో నిందితులుగా పేర్కొంది అనేది ఇక్కడ అందరి మదిలోనూ ఉద్భవించే ప్రశ్న. సో దాంట్లోకి వెళ్తే 2025 ఏప్రిల్ 9 ఈడీ సోనియా గాంధీని నిందితుడు నంబర్ 1గా, అలాగే రాహుల్ గాంధీని నిందితుడు నంబర్ 2గా, కాంగ్రెస్ నాయకులు శామ్ పిట్రోడా, సుమన్ దుబేలను కూడా ఛార్జ్షీట్లో పేర్కొంది. Prevention of money laundering act క్రింద 988 కోట్ల రూపాయల క్రైమ్ ప్రొసీడ్స్ను ల్యాండర్ చేశారని ఆరోపణలు కూడా ఉన్నాయి. గాంధీలు యంగ్ ఇండియా ద్వారా AJL ఆస్తులను 50 లక్షలకు మాత్రమే సొంతం చేసుకుని క్రిమినల్ కుట్ర రచించారని ఈడీ చెప్తోంది. 2022లో కూడా వీరిని విచారించారు. సోనియాని 11 గంటల పాటు విచారించారు. రాహుల్ని 40 గంటలు విచారించారు. వీరు యంగ్ ఇండియా రోల్ రుణ లావాదేవీల గురించి అడిగారు. ఇక ఛార్జ్షీట్లో పన్ను ఎగవేత, పార్టీ డబ్బుల దుర్వినియోగం ఆరోపణలు కూడా ఉన్నాయి. అయితే కాంగ్రెస్ దీన్ని బీజేపీ నడిపిన రాజకీయ కక్ష సాధింపు అని పిలుస్తుంది. కానీ ఈడీ డాక్యుమెంటరీ ఆధారాలతో మనీ ట్రయల్ ఉందని చెప్తోంది. ఇది మనీ లాండరింగ్ గురించి అని ఈడీ ఘంటాపథంగా చెప్తుంది. ఇది ప్రతిపక్షాల నోరు మూయించడానికేని కాంగ్రెస్ వాదిస్తోంది. కోర్టు 2025 ఏప్రిల్ 25న తీర్పు చెప్పబోతోంది. మరి ఇందులో ఏమవుతుందో వేచి చూడాలి. అయితే నేషనల్ హెరాల్డ్ కేసు అసలేంటి? చారిత్రాత్మక పత్రికను కాపాడే పోరాటమా లేక విలువైన ఆస్తులను నియంత్రించే స్కీమా? సోనియా, రాహుల్ గాంధీలపై ఈడీ ఛార్జిషీటు ఈ వివాదాన్ని మరింత రగిల్చింది. కాంగ్రెస్ దీన్ని బీజేపీ నడిపిన వేటగా పిలుస్తోంది. తదుపరి విచారణ 2025 ఏప్రిల్ 25న జరగనుంది. అందరి కళ్ళు కోర్టుపైనే ఉన్నాయి. అయితే మీరేమనుకుంటున్నారు? ఈ కేసు జర్నలిజం గురించా, ఆస్తుల గురించా, లేక రాజకీయాల గురించా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. అలాగే వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. మళ్ళీ కలుద్దాం.